Kerala వయనాడ్లో జరిగిన ప్రకృతి విధ్వంసంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. మృతుల సంఖ్య 320కి చేరుకుంది. కొండ చర్యలు విరిగిపడి జలప్రళయం సంభవించిన చురాల్మల్, ముండక్కైలో గాలింపు, సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. బురదలో చిక్కుకుపోయిన మృతదేహాలను వెలికితీసేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ బలగాలతో Kerala ఎమర్జెన్సీ టీమ్స్ యత్నిస్తున్నాయి. శిథిలాలు తొలగించే కొద్దీ మృతదేహాలు బయటపడుతూనే ఉన్నాయి. మరో 300 మంది ఆచూకీ తెలియటం లేదు. వారి కోసం సహాయక బృందాలు గాలిస్తూనే ఉన్నాయి. వయనాడ్లో కొండచర్యలు విరిగిపడి వరద విధ్వంసం సృష్టించి 4 రోజులు కావడంతో శిథిలాల్లో చిక్కుకున్న వారిపై ఆశలు తగ్గిపోయాయి. అయినా రెస్క్యూ టీమ్స్ శ్రమిస్తున్నాయి. తీవ్ర ప్రతికూల పరిస్థితుల మధ్య సహాయక గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. డ్రోన్ బేస్డ్ రాడార్ను ఢిల్లీ నుంచి తెప్పించారు. డ్రోన్ బేస్డ్ రాడార్తో శిథిలాల కింద చిక్కుకున్న వారిని గుర్తించి వారిని బయటకు తీసేందుకు ప్రయత్నిస్తున్నారు. భారీ బండరాళ్లను అత్యాధునిక యంత్రాల సహాయంతో ధ్వంసం చేసి మృతదేహాలను వెలికితీస్తున్నారు. శిథిలాల్లో చిక్కుకున్న వారిని గుర్తించేందుకు మరోవైపు 10 ఆర్మీ జాగిలాలు ప్రయత్నిస్తున్నాయి. Kerala వయనాడ్లో జరిగిన ప్రకృతి విధ్వంసంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కార్తీక్ వయనాడ్ నుంచి లైవ్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Karthik, over to you.
Yes sir, right Bhogi. అసలు వయనాడ్ విధ్వంసానికి ప్రధాన కారణం ఎక్కడైతే బీజం పడిందో ప్రస్తుతం ఆ ప్రాంతంలోనూ దాదాపు 16 కిలోమీటర్ల పాటు కూడా NTV టీం నడుచుకుంటూ వచ్చి మరి ఏదైతే ఘటనకు ఇంతటి విలయానికి ఇంతటి ఘోరానికి కారణమైనటువంటి ప్రకృతి విపత్తుకు కారణమైనటువంటి ప్రదేశాన్ని మీకు చూపించబోతున్నాం. దాదాపు 320 మంది ప్రాణాలు తీసినటువంటి ఈ యొక్క ఘటనకి ప్రధాన కారణం ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతమే. ఇక్కడే ఏదైతే మొత్తం కూడా ముండక్కై పైన ఉన్నటువంటి ఈ పశ్చిమ కనుమల్లో నుంచే పెద్ద ఎత్తున మొత్తం పైన ఉన్నటువంటి మొత్తం కూడా రాళ్లన్నీ కూడా కొండ చర్యలన్నీ కూడా బండరాళ్ళన్నీ కూడా ఒక్కసారిగా కూడా దొల్లుకుంటూ రావడం కూడా జరిగింది. ఒక్కసారిగా పైన ఉన్నటువంటి మొత్తం కూడా ఒక్కసారిగా కిందకు రావడంతో అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు అనేది కూడా మీకు ఇక్కడ మొత్తం కూడా కింద కూడా నెలకొందని చెప్పాలి. దాదాపు 86,000 చదరపు కిలోమీటర్ల భూభాగం మొత్తం కూడా అక్కడ పైనుంచి కూడా జారి పడిపోయినట్టుగా కూడా ఈ కొద్ది ఏదైతే నిన్న సాయంత్రమే ఏదైతే ఇస్రోకి చెందినటువంటి కార్జోసాట్ 3 కూడా చెప్పడం కూడా జరిగింది. అత్యాధునిక ఉపగ్రహాలు పూర్తి స్థాయిలో ఆ యొక్క శాటిలైట్ చిత్రాలను కూడా నిన్న విడుదల చేసినటువంటి ఆ ప్రాంతంలోనే మనం ప్రస్తుతం ఉన్నాం. దాదాపు ఒకటి కాదు రెండు కాదు 86,000 చదరపు కిలోమీటర్ల కొద్దీ కూడా ఉన్నటువంటి కొండ మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఒక్కసారిగా కూడా ఒక కొండ, పెద్ద కొండ మొత్తం కూడా ఒక్కసారిగా ఈ యొక్క 4 గ్రామాల మీదకు కూడా పడి రావడంతోనే ఈ ఘటన జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. మొదట కొండ చర్యలు ఒకదాని ఒకటి విరిగిపడటంతోనే పెద్ద పెద్ద బండరాలన్నీ కూడా ఒక్కసారిగా దొల్లుకుంటూ వచ్చాయి. ఒక్కసారిగా కూడా ఈ యొక్క లోభాగం అనేది ఏదైతే ఉందో పైనుంచి కొండ కింద నుంచి వరకు అప్పటి వరకు సమాంతరంగా ఉన్నటువంటి ఆ కొండ మొత్తం కూడా ఒక్కసారిగా పైనుంచి పైనుంచి బండరాలు పడడంతో ఒక పెద్ద గోతి అనేది కూడా ఏర్పడింది. ఒకటి కాదు రెండు కాదు, దాదాపు 500-600 అడుగులు లోతు పైనే పెద్ద ఎత్తున ఒక పెద్ద గొయ్యి పడి అక్కడి నుంచి మొత్తం ఊర్లకు ఊర్లు కొట్టుకోబోయేలా కూడా పైనుంచి ఉన్నటువంటి వర్షాలకు కురిసినటువంటి వరదలన్నీ కూడా పైనుంచి రావడం కూడా జరిగింది. చిన్న చిన్న చెక్ డ్యాములన్నీ కూడా ఉన్నాయి. ఆ చెక్ డ్యాములన్నీ కూడా కొట్టుకొని వచ్చి ఇలాగ మనం చూస్తున్నటువంటి విజువల్స్ ఎవరు కూడా ఇక్కడ వరకు కూడా ఇప్పటి వరకు రాలేదు. కేవలం ఎన్డీఆర్ఎఫ్ టీం మాత్రమే ఇక్కడికి చేరుకోవడం కూడా జరిగింది. అయితే ఇక్కడ ఏం జరిగింది అనే దాన్ని మీకు అసలు కళ్ళకు కట్టినట్టు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. దాదాపు 18, 85, 86 వేల చదరపు కిలోమీటర్ల మొత్తం ఒక కొండ ఒక్కసారిగా ఒక మీద పడితే ఎలాగుంటుందనే దానికి ఎంతటి విలయానికి కారణమైందనేది కూడా మనకు తెలుసు. దీనికి అంతటికి కారణం కూడా ఈ యొక్క భారీ కొండలే అని చెప్పాలి. మొత్తం ఏదైతే పశ్చిమ కనుమలు అత్యంత అందంగా ఉండేటువంటి ఈ ప్రాంతంలోనే ఈ ఘటన జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే కింద నుంచి పైనుంచి చూసుకుంటే దాదాపు ఒక అర కిలోమీటర్ మేర పైనుంచి కొండ పైనుంచి మొత్తం కొండంతా కూడా ఒక్కసారిగా జారి కింద పడిపోయిందనే చెప్పాలి. సో దాని కారణంగానే ప్రమాద తీవ్రత అనేది కూడా ఎక్కువగా అయిందని చెప్పాలి. దీనివల్ల మొదట ఈ యొక్క ముండక్కై ప్రాంతంలో ఘటన జరిగింది. ఈ చుట్టుపక్కల ఇల్లులన్నీ కూడా కింద ఉన్నాయి. దాదాపు నేను ప్రస్తుతం నేనున్నది దాదాపు 500 అడుగులు పైన ఉన్నాను. కానీ 500 అడుగులు కింద వరకు కూడా మొత్తం ఉన్నటువంటి ఇల్లులన్నీ కూడా పూర్తి స్థాయిలో మొత్తం కూడా తుడిచిపెట్టుకోపోయినటువంటి పరిస్థితి. ఎవరు కూడా ఇప్పటి వరకు కూడా ఇక్కడికి చేరుకోలేదు. కేవలం ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి ప్రాంతంలోనే ఉందని చెప్పాలి. ఇక్కడ ఒక చెక్ డ్యామ్ అనేది కూడా ఉంది. దాంట్లో ఉన్నటువంటి నీళ్లు కూడా దానికి తోడవడంతో ఒక్కసారిగా ఆ యొక్క ఉధృతి అనేది పెరగడంతోనే ఈ యొక్క ప్రమాద తీవ్రత అనేది పెరిగిందనే చెప్పాలి. అత్యంత అందమైనటువంటి కనుమలుగా చెప్పుకునేటువంటి వయనాడ్లో గతంలో 2018లో కూడా ఇదే తరహాలో ఘటన జరిగింది. ఇప్పుడు తిరిగి అలాంటి ఘటనకు ప్రధాన కారణం మాత్రం కొండ చర్యలు విరిపడ్డమే. మనం ఉన్నటువంటి ఈ ప్రాంతం అనేది మొత్తం కొండ అంతా కూడా ఒక కొండ మొత్తం కూడా ఉన్నటువంటి రాళ్లన్నీ కూడా కిందకి రావడం, కిందకు వచ్చి మొదట ఈ యొక్క ముండక్కై గ్రామాన్ని ఏమీ లేకుండా తుడిచిపెట్టుకోబోయింది. ఏ స్థాయిలో ఒక పెద్ద లోయి ఏర్పడింది అనేది కూడా చూడొచ్చు. ఆ బండరాళ్ల తీవ్రత అనేది ఏ స్థాయిలో ఉంటే ఇంత పెద్ద 500 అడుగులు లోతులో ఉన్నటువంటి ఒక పెద్ద గొయ్యి ఏర్పడుతుందంటే మనం అర్థం చేసుకోవాలి. సో మొత్తం ఇలాగా ఒకదాని ఒకదాని తర్వాత మొదట ఈ యొక్క ముండక్కై గ్రామం అనేది ఏమీ లేదు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా, మీకు కనబడుతున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా మొన్నటి వరకు కూడా ఇక్కడ ఇల్లులు ఉండేవి. ఎంతో సస్యశ్యామలంగా మొత్తం ఆ వేలాది కుటుంబాలు ఇక్కడ ఉండేవి. ఆ ముండక్కై గ్రామంలో దాదాపు ఇక్కడే 600 మంది కార్మికులు మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలోనే తేయాకు తోటల్లో పనిచేసేవారు. మొత్తం తేయాకు తోటను కొట్టుకోపోవడమే కాకుండా మొత్తం ఊరినంతా కూడా ఊడ్చిపెట్టుకుని పోయి నేరుగా చురల్మల గ్రామంలో మీద పట్టడం కూడా జరిగింది. అక్కడ ఆ గ్రామాన్ని మొత్తం కూడా తుడిచిపెట్టుకుని పోయింది. అటు తర్వాత అత్తమల వరకు కూడా వెళ్ళింది. దాని తర్వాత మరొక గ్రామం, ఇలా 4 గ్రామాలను ఆ పైనుంచి పడినటువంటి కొండ యొక్క తీవ్రతకు మొత్తం కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి. దీని కారణంగానే ఇంతటి పెను విషాదం అనేది కూడా సంభవించిందని చెప్పాలి. ఇప్పటికీ కూడా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది పూర్తి స్థాయిలో కింది స్థాయిలో వరకు కూడా చేరుకోలేదని చెప్పాలి. సో ఇలాంటి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో ఏదైతే సహాయ చర్యలు చేయడానికి మాత్రం ఏర్పాట్లు అయితే చురుగ్గా సాగుతున్నాయి. అసలు ప్రమాదానికి అసలు సిసలు కారణం ఏంటి అనేది కూడా మీకు స్క్రీన్ మీద, NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూశారు. దాదాపు 16 కిలోమీటర్లు అసలు విలయానికి కారణం ఏంటి అనేది తెలియజేయడానికే NTV టీం కూడా ఇక్కడికి వచ్చి మరి మీకు ఇక్కడ ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులు ఏంటి, ప్రకృతి కోపమిస్తే ప్రకోపిస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయనేది తెలియజేయడానికి ఇక్కడికి రావడం కూడా జరిగింది. ఇక్కడ మరొక కారణం కూడా మనకు తెలిసింది. ఈ ప్రమాదానికి కారణం ఏదైతే అరేబియా సముద్రంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలతో పాటు ఏదైతే మానవ తప్పిదం అనేది కూడా ఉంది. వర్షాలు పడుతున్నాయి, వాతావరణ శాఖ హెచ్చరికలు ఇవన్నీ కూడా కాదు. మరొక వైపు గతంలో ఇక్కడ అక్రమ నిర్మాణాలు అనేది కూడా ఇక్కడ జరిగాయి. దాని కారణంగా కూడా ఈ యొక్క ప్రమాదానికి కారణం అనేటువంటి మాట కూడా ఇక్కడికి వచ్చినటువంటి క్రమంలో మనకు తెలిసింది. అదే ప్రధాన కారణం. దాంతోపాటు ఉన్నటువంటి చిన్న చిన్న చెక్ డ్యాములన్నీ కూడా ఒక్కసారిగా వచ్చి ఊర్లకు ఊర్లు కొట్టుకోపోయేలా చేశాయని చెప్పుకోవాలి.
Okay
Bhogi, over to you.
okay okay thank you Karthik.